పరిశుద్ధుడు, పవిత్రుడు, పరమందు ఇహమందు అధికారం కలిగిన సర్వాధికారి అయిన సర్వ సృష్టికర్త అయిన ప్రభు నామమున మీకందరికీ శుభములు. Praise Lord. మరి ముఖ్యంగా సియోను మందిర ఆధ్వర్యంలో వెలువడుతున్న క్లుప్త సందేశానికి మరి ఒకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రతి మంగళవారం ఉదయం ఆరున్నర గంటల నుంచి కేవలం ఒక పది పదిహేను నిమిషాలు ఈ క్లుప్త సందేశాలు మీ మధ్యకు వస్తూ ఉంటుంది. ప్రత్యేకంగా ఇది మరి యొక్క టైటిల్తో మీ మధ్యకు నేను ఈ యొక్క శుభవార్త, సువార్త, రక్షణ వార్తను నేను తీసుకోవాలని రావాలని ఆశిస్తూ ఉంటున్నాను. ఇదేదో కులమునకు, మతమునకు లేదా క్రైస్తవులకు సంబంధించినది కాదు, కానీ ఈ వార్త సర్వలోకానికి సంబంధించిన వార్తగా నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో లూకా సువార్త రెండవ అధ్యాయములో పన్నెండవ వచనంలో ఈ విధంగా రాయబడింది, దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పాను. ఇది మన టైటిల్, దానికి ఇదే మీకు ఆనవాలు. నవడేస్ ప్రజలు ప్రతి ఒక్కరూ ఒక ప్రూఫ్ కావాలి, ఏదైనా చెప్తే ప్రూఫ్ కావాలి. ఆ ప్రూఫ్ ఉంటేనే వాళ్ళు ఇది చేయగలుగుతూ ఉంటా ఉన్నారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఒక రాజు, దావీదు రాజు అని గొప్ప రాజు, ఆయన ఇశ్రాయేలు ప్రజలను ఏలాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఫిలిస్తీన్లకు యుద్ధం జరుగుతూ ఉంది. యెష్షయి కుమారులు యుద్ధానికి వెళ్ళారు. యెష్షయి యొక్క చిన్న కుమారుడు దావీదు అరణ్యంలో గొర్రెలు కాచుకుంటా ఉన్నాడు. పిలిపించేశాడు. వాడు ఎప్పుడు ఇంటికి పిలిచేవాడు కాదు వాళ్ళ తండ్రి. అక్కడే అక్కడే గొర్రెలు కాచుకోవడం, అక్కడనే ఉండడం, అక్కడనే తినడం, అక్కడనే వాయిద్యం వాయించుకుంటూ పాటలు పాడుతూ ఉండేవాడు. కానీ ఈసారి తండ్రి పిలిపించాడు. ఒకసారేమో సమూయేలు పిలిచినప్పుడు పిలిపించాడు. రెండవ సంఘటన పిలిపించి తండ్రి అంటున్నాడు, మీ అన్నలు యుద్ధానికి వెళ్ళారు, వారు ఏ విధంగా ఉన్నారు, ఏం సంగతి, నువ్వు వెళ్ళి కొన్ని నేను ఇస్తున్న ఆహార పదార్థాలు తీసుకొని, ఆ రాజుకు కూడా కొన్ని పదార్థాలు ఇస్తాను, అవి తీసుకొని వెళ్ళి ఇచ్చి వారు ఏ విధంగా ఉన్నారు ఏం సంగతి కనుక్కొని రా అని చెప్పింటే బాగుండేది. కానీ ఏం చెప్పాడంటే, నువ్వు ఒక ఆనవాళ్ళు తీసుకొని రా, మీ అన్నాలను కలిసినట్టు, వారికి ఇవన్నీ ఇచ్చినట్టు ఒక ప్రూఫ్ తీసుకొని రా అని యెషీ కుమార్కి చెప్పి పంపించేశాడు. వెళ్ళిపోయాడు దావీదు. అప్పటికి ఆయన రాజు కాదు, సౌలు రాజుగా ఉండినాడు. వెళ్ళాడు, ఆ ఆహారాన్ని వారికి ఇచ్చేది ఇచ్చేసేసాడు. ఒక గొప్ప శబ్దం వినిపిస్తూ ఉంటా ఉంది. ఒక అజానుబాహుడు అరుస్తూ ఉన్నాడు, రండి, నేను నాతో ఎవరైనా ఒక్కరు మీ సర్పను చేతి యుద్ధం చేస్తే నేను గెలిస్తే మా మాకు విజయం, ఫిలిష్తీయులకు విజయం, నేను ఓడిపోతే మీకు విజయం అని అరుస్తూ ఉన్నాడు.
ఆ టైంలో ఈ మాటలు దావీదు విని, ఎవడు వీడు సర్వోన్నతుడైన దేవుణ్ణి దూషిస్తూ ఉన్నాడు, వీణ్ణి నేను ముక్కలుగా చేసి ఆకాశ పక్షులకు ఆహారంగా ఇస్తాన్నాడు. ఏమీ తెలియదు, బాలుడు యాక్చువల్గా అంటే ఏ యంగ్ మ్యాన్, బాలుడు అని చెప్పాలి కానీ యంగ్ మ్యాన్. ఈ వార్త వెళ్ళిపోయింది. ఆ దావీదు అంటాడు, ఒకవేళ వీడిని చంపేస్తే ఏమిస్తాడు? ఓ రాజు తన కుమార్తెని ఇస్తాడా అందరూ చెప్తా ఉంటే ఆ వార్త ఇక్కడ దావీదు అనే ఎవరో వచ్చారు, ఆడు ఈ విధంగా పలుకుతా ఉంటే వాడిని చంపేస్తానని చెప్తా ఉంటే రాజు దగ్గరికి తీసుకొని వెళ్ళాడు. అప్పటికే ఇశ్రాయేలు ప్రజలందరూ రా సైన్యములందరూ అందరూ వెనకకు పారిపోతున్నారు వాడిని చూసి. ఆ టైంలో రాజు పిలిపిస్తా అంటున్నాడు, రాజా నేను యుద్ధం చేస్తాను, నీకే కవచాలు లేవు, ఏ పరు నేను యుద్ధం చేస్తాను. ఆయన రాజా కవచం అవన్నీ వానికి ఇచ్చేసా, రా దావీదుకి ఇచ్చేశాడు. నడిచి నాకు ఇవన్నీ వద్దు, తీసేయండి. రాజా అడవిలో ఉన్నప్పుడు, నేను అరణ్యంలో ఉన్నప్పుడు ఎలుగుబంటి వచ్చింది, సింహం వచ్చి గొర్రెలు తీసుకువెళ్తా ఉంటే దాన్ని పట్టుకొని చీల్చేశాను నేను. వీడెంతటి వాడు సర్వోన్నతుడైన దేవుణ్ణి దూషించడానికి? అంతే, యుద్ధం జరుగుతూ ఉంది. దావీదు వాడి సెలవులు రాయి పెట్టి కొట్టాడు, పడిపోయినాడు. పరుగు పరుగున వెళ్ళాడు, వాడి మీద కూర్చున్నాడు, వాని యొక్క కత్తినే తీసేశాడు, వాని మెడను తెగ నరికేశాడు, చేతిలో పట్టుకున్నాడు. వాళ్ళ తండ్రికి ఆనవాళ్ళు కావాలి కదా. నేను అనుకుంటాను దావీదు ఇంటికి వాళ్ళ తండ్రి దగ్గరికి అది పట్టుకొని వెళ్ళాడు, డాడ్ తండ్రి నీకు ఆనవాళ్ళు కదా, ఇదిగో తీసుకొని వచ్చాను. అన్నలు ఆ సైన్యమంతా బాగున్నారు, ఆనవాళ్ళు శత్రువు యొక్క ఇది పట్టుకొని వచ్చాను. ఈరోజు చాలామంది ఆనవాళ్ళు కొరకు చూస్తున్నారు. కార్యం సఫలం కావాలంటే ఆనవాళ్ళు కొరకు చూస్తున్నారు, ప్రూఫ్ కోసం చూస్తున్నాం. ఒకవేళ ఏదైనా జరగాలంటే ప్రూఫ్ ఏమంటే అని అడుగుతూ ఉంటారేమో. రెండు వేల సంవత్సరాల క్రితం అదే జరిగింది. అప్పటికే ఆకాశంలో ప్రకాశమైన నక్షత్రాలు ఉన్నాయి, సూర్యుడు చంద్రుడు ఉన్నాడు, లెక్కింపలేనటువంటి నక్షత్రాలు ఉండినాయి. కానీ రెండు వేల సంవత్సరాల క్రితం ఒక ప్రత్యేకమైన నక్షత్రం కనిపించింది. తూర్పు దేశాల జ్ఞానులట ఈ నక్షత్రం సామాన్యమైన నక్షత్రం కాదు, ఎక్కడో రాజు పుట్టాడు. రాజు పుట్టాడనడానికి ప్రూఫ్ ఆ నక్షత్రమే. ఆ నక్షత్రాన్ని చూచి రాజు పుట్టాడని చెప్పి ప్రయాణం సాగించాడు. సాగించారు. ఎన్ని ఎన్ని దినాలు, రెండు సంవత్సరాలు వారు ప్రయాణం సాగించారు. వచ్చి ఏ రోజు రాజు రాజుగా పుట్టిన వాడు ఎక్కడ ఉన్నాడు? యూదులకు రాజుగా పుట్టిన మేము ఆయన పూజింపడానికి వచ్చి ఆశ్చర్యం కలిగింది. శాస్త్రులను వాళ్ళని పిలిపించారు. చూడండి అంటే లేఖనాలు చూస్తే అవును, ఈ బెత్లెహేములో రాజు జన్మిస్తాడని.
రాజు కోపమైనా కానీ వారికి చెప్పారు, మీరు వెళ్ళండి, మీరు పూజించుకొని రండి, నేను కూడా వెళ్ళి వెళ్తాను. అది ఆయన ఉద్దేశం కాదు, చంపేయాలని. ఆనవాలు ఆ దినం వారు మరీ అక్కడ యెరూషలేము నుంచి నక్షత్రం వాళ్ళని తీసుకొని వెళ్ళింది. ఈ మధ్య జీపీఎస్ అంటారు కదా, లొకేషన్స్ చూపి చూపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు పర్ఫెక్ట్గానే ఉండదు. నేను ఆటోలో నేను వెళ్తూ ఉంటాను, సాబ్ కుచ్ కామ్ నహీ చల్తా సాబ్ ఇస్కా ఓ రాంగ్ బతాతే ఏక్ ఏక్ బార్ అంటాడు. కానీ ఆనాడు కనిపించిన ప్రకాశమైన నక్షత్రం పర్ఫెక్ట్గా ఆ జ్ఞానులను, తూర్పు దేశపు జ్ఞానులను యేసు పుట్టిన స్థలానికి బెత్లెహేమునకు తీసుకుని వెళ్ళి వారు వెళ్ళి బంగారు సాంబ్రాణం బోలము సమర్పించి ఆరాధించి సంతోషించి వారు తిరిగి వేరే మార్గంలో వెళ్ళిపోయారట. ఆనాడు యేసు పుట్టుక ఆ నక్షత్రానికి గుర్తుగా ఉంటుంది. అది వెలుగు సంబంధమైన నక్షత్రంగా ఉంటుంది. ఈ వెలుగు సంబంధమైన దేవుడు, ఈ నక్షత్రంగా ఆనాడు ప్రకాశమైన దేవుడు ఈనాడు నీ జీవితంలో ఉండే చీకటి, పాపమనే చీకటి తొలగించబడాలంటే ఆ వెలుగు సంబంధమైన దేవుడు నీ హృదయంలో స్థానం కలిగి ఉండాలి. అప్పుడే నీ జీవితానికి పరలోకంలో స్థానం దొరుకుతుందని వాక్యం సరే. రెండవది, ఆ నక్షత్రం బట్టి ఆ రక్షకుడు పుట్టాడని తెలిసిపోయింది. అదే చూడండి లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండు, దావీదు పట్టణమందు నేడు మీకు రక్షకుడు పుట్టి, మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు ఆయన కోసం రక్షించేవాడే రక్షకుడు. ఆయన గురించి యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు ప్రభు అని ఆయన గురించి లిఖితం చేయబడింది. నిన్ను గురించి నన్ను గురించి ఆలోచించాడు. మానవుడు నిత్య నరకానికి పాత్రుడైపోయినప్పుడు ఆయన ఆలోచించాడు, ఏ విధంగానైనా నరక పాత్రుడైన మానవుని నరకం నుంచి విడిపించి పరలోకానికి చేరాలని. అందుకే ఆ రెండు వేల సంవత్సరాల క్రితం లేఖనములు నెరవేరినట్టు పరమందుంటున్న దేవుడు, దివ్యందుంటున్న దేవుడు భూమి మీదికి వచ్చేసాడు. కన్యక గర్భమందు పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు. మూడు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. మూడున్నర సంవత్సరాలు అద్భుత క్రియలు, ఆశ్చర్యక్రియలు జరిగి చేశాడు. గుడ్డివాడిని బాగు చేశాడు, గుడ్డివాడిని బాగు చేశాడు. చనిపోయిన లాజర్ను కూడా ఆయన లేపాడు. దాని ద్వారా మానవుడికి రక్షణ కలగదని, రక్షించబడాలి మానవుడు అంటే పాప పరిహారం నిమిత్తమై రక్తము చిందించబడాలి. అందుకే రెండు వేల సంవత్సరాలు ఈ లోకానికి వచ్చి ఇవన్నీ చేసిన దేవుడు పాప క్షమాపణ నిమిత్తమై దేవుడు నరుడుగా మారి ఆకాశానికి భూమికి మధ్యలో వ్రేలు ఆరు గంటలు మూడు శీలల మీద వ్రేలాడి నడినెత్తి నుంచి అరికాలు వరకు రెండు చేతిలో శీలలు కొట్టబట్టి కాళ్ళు పొడుగాటి శీల ప్రక్కలో బల్లెం కుచ్చబడి ద్వారా రక్తం ద్వారా మానవునికి పాప విముక్తి కలిగింది. కొన్నాడు కన్నాడు ఆయన మానవుని, అందుకే పిలిచాడు. ప్రయాసపడి భారం మోయిచిన సమస్త జనులారా అన్నారు. క్రైస్తవులు కాదండి, అందరినీ పిలిచాడు. ఎవరైతే ఆయన దగ్గరికి వచ్చి పాప భారాన్ని నుంచి విడుదల కలగమని అడిగారో వారి పాపాల నుంచి విముక్తి కలగజేశాడు, విమోచించాడు. పేతురు భక్తుడు అంటారు, విమోచించి రాజులైన యాజక సమూహంలో నిన్ను నన్ను చేర్చాడు. చీకటి సంబంధం నుంచి వెలుగు సంబంధులుగా చేశాడు. ఆ రక్షకుడు తన ప్రాణాన్ని సర్వలోకం కొరకు త్యాగం చేశాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. మూడో విషయం, ఆనాడు నక్షత్రం వెలుగు సంబంధంగా కనిపించింది. రక్షకుడు పుట్టాడని ఆనవాలు, నక్షత్రం ద్వారా ఆనవాలు రాజు పుట్టాడని, రక్షకుడు ఈ లోకంలో జన్మించాడన్న ఆనవాలు ఆ దూత ప్రకటించిన వార్త ఆనవాలు. మూడవ విషయం, ఆ దూత ఈ విధంగా ప్రకటించాడు. ఏమని? ఇదిగో మీ కొరకు ఆ శిశువు పుట్టాడు అనడమే కాకుండా వెంటనే పరలోక సమూహం ఆ దూతలతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగుగా కానీ దేవునికి స్తోత్రం చేశారు. ఆ సమయంలో అంట అందరు పడుకొని ఉంటారు. అక్కడ గొర్రె కాపరులు గొర్రెలు కాచుకుంటా ఉన్నారు, మేల్కొన్నారు, ఏమైనా క్రూర మృగం వచ్చి ఆ గొర్రెల్ని తీసుకొని వెళ్తుందని. వారు కూడా అనుకోని రీతిగా గొప్ప వెలుగును చూశారు, భయపడిపోయారు. దూత అంటున్నాడు, భయపడకుడి. మానవునికి మరణం అంటే భయం, మానవునికి ఏమైపోతుందో అని భయం. ఆనాడు దూత అంటే భయపడకుడి, ఇదిగో మీరు భయపడుతున్నారు, మీరు భయపడకుడి, మీకు సువర్తమానము, శుభవార్త, a good news, a glad tidings మీ మధ్యకు తీసుకొని మీ కొరకే రక్షకుడు పుట్టాడు. భూమి నుంచి దివికి వచ్చి పుట్టాడు. మరొకసారి ఆయన దివికి వెళ్ళాలి. ఆయన వచ్చింది, ఆయన రావచ్చు పోవచ్చు, కానీ లూకా పంతొమ్మిది పదిలో నశించిన దాన్ని వెతికి రక్షించడానికి నేను వచ్చాను. మానవుల్లో పరిశుద్ధత అనేది నశించింది, పరలోకానికి వెళ్ళే భాగ్యము కోల్పోయాడు. దాన్ని ప్రసాదించడానికి నే ఆ రక్షకుడు పుట్టాడు అన్న వార్త వారికి తెలియచేశారు. గొర్రెల కాపరు విని పరుగు పరుగున వారు వెళ్ళిపోయారట. వెళ్ళి అక్కడ వారు కూడా ఆయనను స్తుతించి అందరికి వెళ్ళి ప్రచురం చేసిరి అని బైబిల్లో వీళ్ళందరికీ చెప్పారు, ఇదిగో రక్షకుడు పుట్టాడు, ఇది గొప్ప వార్త, సువార్త, శుభవార్త అని.
ప్రియ ప్రేక్షకులు, వే వచ్చిన దివి నుండి వచ్చిన రక్షకుడు మరి ఒకసారి దివికి వెళ్ళిపోయాడు, మరి ఒకసారి వస్తాడట. మొదటిసారి వచ్చినప్పుడు రక్షకుడుగా వచ్చి రక్షించాడు, ప్రాణత్యాగం చేసి, రండి నేను మీకు మంచి మార్గం చూపిస్తా ఉన్నాను, పరలోకానికి మార్గం చూపిస్తున్నాను. డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదండి. మధ్య మానవుడు ఎక్కడెక్కడికో వెళ్తూ కొండలు కోనలకు ఎక్కడికెక్కడికో ఎంతో ద్రవ్యం ఖర్చు పెట్టేస్తూ ఉన్నాడు. ఏమే న్యూస్లో చదివాను, ఓ భక్తుడట రెండు ఎకరాల స్థలాన్ని ఇచ్చేసాడంట. నేను ప్రకటిస్తున్న మహాఘనుడు ఏమి కోరటం, నీ హృదయాన్ని కోరుతున్నాడు. నా కుమారుడా, నీ హృదయం, నిన్ను నీ హృదయంలోనికి వస్తాను. రక్షకుడు నీ హృదయంలోనికి వస్తే నీ హృదయం నీ జీవితం అంతా మారిపోతుంది. ఆయన చెప్పిన మార్గంలో నువ్వు వెళ్తా పరలోకానికి ఏది కోరుకుంటావు ఇది నా ఆనాడు రక్షకుడిగా ఆనవాలుగా నక్షత్రము నిజము అని విశ్వసిస్తున్నావా? ఈ రక్షకుడు పరము నుంచి వచ్చి నా కొరకే, నన్ను రక్షించడానికే సిలువ మీద వ్రేలాడి చనిపోయి తిరిగి లేచాడు. మరి ఆ పరలోకానికి వెళ్ళిపోయాడు. నాకు కూడా అక్కడికి వెళ్ళాలని ఆశిస్తున్నావా? ఈ శుభవార్త ఇది నీ దగ్గరికే వచ్చింది. అందరికి, ప్రజలందరికీ సంతోషకరమైన వార్త ఈ దినం నీ దగ్గరికి కూడా. ఎక్కడి నుండి వింటున్నావో నాకు తెలియదు, కానీ వార్త నీ దగ్గరికి వచ్చింది. ఈ వార్త నీవు విశ్వసిస్తే ఒక నీకు ఆనవాలు ఇది. విశ్వసిస్తే పరమునకు వెళ్ళే ఆనవాలు కూడా నేను మీకు చెప్పాను. ఏ డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అన్నాడు నా కొరకే రక్షకుడుగా వచ్చావట. నా హృదయంలో నీకు స్థానం ఇస్తే నువ్వు నన్ను పరమునకు చేరుస్తావట. రక్షకుడా నీవు నాకు కావాలి అని అడిగితే ఆ రక్షకుడు నీ హృదయంలో జన్మిస్తాడు, నీ పాపాలను క్షమిస్తాడు, పరలోకంలో నీ కొరకు ఏర్పాటు చేసిన నివాసంలో నువ్వు ఉంటావని వాక్యాంశాలు ఆశిస్తున్నావా? ఈ రక్షకుడిని నువ్వు కలిగి ఉండాలని, ఈ శుభవార్తను నువ్వు విని ఆయనను స్వీకరించాలని, పరలోకంలో నేను కూడా పరమునకు అధిపతి అయిన యేసు ప్రభు ఉండే స్థలంలో నేను కూడా ఉండాలని ఆశిస్తున్నావా? నువ్వు చెప్పవలసినంత, అయ్యా నా హృదయంలోనికి రా. మొట్టమొదటిసారి నేను విన్నాను, నా హృదయంలోనికి రా అంటే ఆయన వస్తాడు, పరలోక వైభవాన్ని నీకు ఇస్తా ఉన్నాడు. నమ్ముతా ఉంటే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన మహా గొప్ప తండ్రి, వందనాలు, స్తోత్రాలు.
ఆనాడు దూత ప్రకటించి ఇది మీకు ఇదే ఆనవాలు, రక్షకుడు జన్మించాడని. ఇది మంచి వార్త, మీరు వింటే పరలోకంలో మీకు స్థానం దొరుకుతుందని ఆనాడు రెండు వేల సంవత్సరాల కింద ప్రకటించిన వార్తనే ఈ దినం కూడా ఎందరైతే వార్తను విని తమ హృదయంలో మిమ్మల్ని కలిగి ఉండాలని ఆశించారు, యేసుని హృదయంలో కలిగి ఉన్న వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఆశీర్వచనములు వారి మీద దయచేయండి. ఎందరైతే మీ అందు విశ్వసిస్తారో ప్రతి ఒక్కరికి ఆశీర్వచనములు మీరు ఇస్తారు. ఆర్థిక సమస్య ఉంటే తొలగించండి, శరీర సమస్యలు ఉంటే తొలగించండి, మానసిక బాధలుంటే తొలగించండి. ఇక ఎందుకు జీవితము అని అనుకుంటా ఉంటే ఆ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించమని పరిశుద్ధుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మహాగణుడైన ప్రభు మిమ్మలను మనలను ఆశ్రయించి దీవించునుగాక. ఈ యొక్క క్రిస్మస్ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటుందని ఆశిస్తూ ఉంటున్నాను. Have a blessed happy Christmas.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన, నా హృదయారాధన. మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి.